అమ్మలో ఆ, నాన్నలో నా పదం కలిపితే మన అన్న జగనన్న. విద్యార్థిని.
రాష్ట్ర విద్యాదాత, భావి తరాలకు మార్గదర్శి, నవరత్నాల ప్రదాత, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అన్న అనే పదానికి అర్థం మనందరికీ తెలుసు. అమ్మలోని ఆ, నాన్నలోని నా కలిపితే నిజంగా మీరే అన్నా. నాన్నలాగా బాధ్యతగా ఫీజులు కడుతూ అమ్మలాగా గోరుముద్దలు పెడుతున్న మీరు నిజమైన గొప్ప మనసున్న అన్న మీరు. నా పేరు పోతుకూచి శ్రీ షణ్ముఖ సాయిప్రియ. నేను ఇంటర్మీడియట్ పరీక్షలు రాశాక ఇంజనీరింగ్ చేయాలనే కోరిక. మాది మధ్యతరగతి కుటుంబం. అలాంటి సమయంలో నాన్నకు హార్ట్ ఆపరేషన్. అన్నా, మీరు అంటూ ఉంటారే ఆ దేవుని దయ అని, అలానే ఆ దేవుని దయతో నాన్నకు ఆపరేషన్ అయ్యింది. అలాంటి పరిస్థితుల్లో నా చదువు ఏమిటా అని ఆలోచించే సమయంలో కృష్ణా యూనివర్సిటీలో బీటెక్ వచ్చింది. ఒక్క రూపాయి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేను చదువుకుంటున్నాను. అంతేకాకుండా అమ్మ ఖాతాలోకి నేరుగా ఎవరి ప్రమేయం లేకుండా డబ్బు పడుతూ ఉంటే ఇది కలియుగమేనా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కలియుగంలో డబ్బు లేకపోతే పని జరగదు. నాన్న అంటూ ఉంటారు, వారు చదువుకునే రోజుల్లో ఒక్క స్కాలర్షిప్ కోసం ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చింది అని. కానీ నేను ఒక్క ఆఫీస్కి కూడా పోలేదు. వాలంటీర్ అన్నయ్య మా ఇంటికి వచ్చి నాకు కావాల్సిన సర్టిఫికెట్లు ఇస్తూ ఉంటే నేను పొందిన ఆనందాన్ని చెప్పలేను. నిజంగా మీరు ప్రవేశపెట్టిన సచివాలయ వాలంటీర్ వ్యవస్థ మాలాంటి వారికి ఎంతగానో ఉపయోగపడింది. మీలాంటి విజన్ ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు మా విద్యార్థులకు ఒక వరం. విద్యావశ్యకత తెలియక, విద్యను అందించే స్తోమత లేక ఎంతో మంది తల్లిదండ్రులు తమ పిల్లలను చదువు మాన్పించేస్తున్నారు. కానీ మీరు వచ్చాక జగనన్న విద్యా దీవెన కాకుండా వారి హాస్టల్ ఫీ కూడా కట్టే బాధ్యతను మీరే తీసుకున్నారు. జగనన్న వసతి దీవెన అనే పథకం ద్వారా వారి హాస్టల్ ఫీను మీకే చెల్లిస్తూ వారి తల్లిదండ్రులకు ఎలాంటి భారం లేకుండా చూస్తున్నారు.
చదువు అనేది అందరికీ ఉచితంగా ఇవ్వాలి అనే మీ సదుద్దేశం వల్ల ఎంతో మంది మాలాంటి వాళ్ళు దాన్ని ఉపయోగించున్నారు. విద్యాధనం సర్వధనం ప్రధానం అనే సూక్తిని మీరు పాటిస్తూ ప్రతి క్షణం మా భవిష్యత్తు గురించి ఆలోచించే మీరు మళ్ళీ మళ్ళీ సీఎం కావాలన్నా. అన్నా, నేను ఒక్కదాన్నే కాదు, నా కుటుంబం మొత్తానికి మీరు తోడుగా ఉన్నారు. ఎలాగంటే మా అమ్మగారికి డ్వాక్రా రుణమాఫీ, అలానే మాకు సొంతింటి కలను మీరు నెరవేర్చారు. మా ఒక్క కుటుంబానికే దాదాపు 2 లక్షల రూపాయలు ఆర్థిక సాయంగాను ఇళ్ల స్థలం మాకిచ్చి మమ్మల్ని ఆస్తిపరులు చేశారు. ఇది ప్రత్యక్షంగా అయితే పరోక్షంగా నా విద్య ద్వారా మా కుటుంబాన్ని మధ్య తరగతి నుంచి ఎగువ మధ్య తరగతికి మా స్థాయిని పెంచారన్నా. ఇలాగే మళ్ళీ మళ్ళీ మీరు సీఎం రావాలంటూ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగనన్న, జై జై జగనన్న.
అభినందనలు, శుభాశీస్సులు సాయి ప్రియ.